ఒక కామెంట్ ఏదో చేసినాడు. జనరల్లీ మేము ఒక పాలసీగా క్రిటిసైజ్ చేయము, ఎవరన్నా క్రిటిసైజ్ చేసినా పెద్దగా పట్టించుకోము, వద్దులే అన్నట్టు ఉంటాము. బట్ ఇది అనవసరంగా ఒక ప్యాటర్న్ అవుతుంది, అంటే మంచితనము చేతగాంతనంగా ట్రీట్ చేయబడుతుంది. ఇది రెండోసారో మూడోసారో ఈ మధ్య కాలంలోనే. ఒకసారి ఎగ్జాంపుల్, అక్కడెక్కడో సలీం నగర్ దగ్గర ఏదో గోడ వివాదం, ఎవరో ఇద్దరు ప్రైవేట్ ఇండివిజువల్స్ ఉంటే దాంట్లో ఒకరు మా అనుచరులు అది ఇదని వాళ్ళ కేబుల్ టీవీలో ఏదో వేసినారు న్యూస్. మళ్ళీ ఒకసారి అట్లనే క్రిటిసైజ్ చేసినారు. పిల్లోడు జనరల్లీ I thought, అంటే హీజ్ యంగర్ టు మీ, ఒక 5-10 years చిన్నోడు ఉంటుంది. I thought he was a decent guy. కొత్త జనరేషన్ మామూలుగా మర్యాదగా చేసుకోవాలి రాజకీయాలు, అట్లా కాకుండా అంతకుముందు జనరేషన్ మాత్రమే మళ్ళీ కుట్రలు కుతంత్రాలు చేయడం అనేది కరెక్ట్ కాదు. ఆ పిల్లోడు తన రాజకీయం చూసుకుంటే బాగుంటుంది. ఎగ్జాంపుల్ చిన్నది చెప్తాను. నిన్న ఒక మాట మాట్లాడినాడు, ఏదో ఫ్యాక్టరీ నుంచి వస్తున్న వాటితో చర్మ రోగాలు వస్తుండే అది ఇది గుర్తున్నది ఏదో వాగినాడు, ఇందాక ఎవరో చూపిస్తాడు మా వాళ్ళు. జోక్ ఏమంటే ఆ పిల్లోడికి ఒక పర్సనల్ లింక్ ఉంది. ఒకటి అది అబద్ధము, రెండు నిజమైనా కూడా ఆ పిల్లోడికి ఒక పర్సనల్ లింక్ ఉంది. ఏంరా అంటే ఒక ఫ్యూ ఇయర్స్ బ్యాక్ ఇక్కడికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నంద్యాలకు గవర్నమెంట్ ఫండ్స్ ఎలకేట్ చేసింది. అది ఎవరికి వచ్చేటట్టు చేసినారంటే అప్పట్లో ఉన్నాళ్ళు రామ్కీకి వచ్చేటట్టు చేసినారు. ఆ రామ్కీకి ఎట్లా వచ్చేటట్టు చేసినారు కూడా చెప్తా. ఇదే shilpa రవి ఏం చేసినాడంటే ఛత్తీస్గఢ్ రాయపూర్లో మెడికల్ కాలేజ్ కాంట్రాక్టర్ వీళ్ళ నుంచి తీసుకున్నాడు, రామ్కీ వాళ్ళ నుంచి తీసుకొని రామ్కీ వాళ్ళకి ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కాంట్రాక్ట్ ఇచ్చినారు. కాంప్రమైజ్ అయినారు, ఈడ కాంప్రమైజ్ అయినారు, ఆడ కాంప్రమైజ్ అయినారు. పోన్లే నీ పర్సనల్ వ్యాపారం అనుకుందాం, రాయపూర్లో నువ్వేం చేసినావు ఏం చేయలేదు. ఇక్కడ మీరు చేసిన కాంప్రమైజ్ వల్ల ఆ వర్క్ ఎటు పోకుండా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ రాకుండా అప్పటి నుంచి ఇప్పటి వరకు 10 ఏళ్లలో నంద్యాలకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనేది లేకుండా పోయింది. అది ఉండింటే అందరి ఆరోగ్యాలు బాగానే ఉండు. మనం చేయకుండా పని మళ్ళా ఇంకొకరిని క్రిటిసైజ్ చేయడం. అండ్ ఇట్లా చెప్పుకుంటా పోతే ఎలక్షన్ ఒక 100 రోజులు ఉన్నాయి. ఇట్లా చెప్పుకుంటా పోతే రోజుకు ఒకటి చెప్తే ఎలక్షన్స్ టైం వరకు ఉంటాయి వీళ్ళు చేసిన పనులు. నా రిక్వెస్ట్ ఏమంటే ఆ పిల్లోడికి బాగా చేసుకో, నీ పని నువ్వు చూసుకో, రాజకీయం చేసుకో, కానీ అనవసరమైనవి అబద్ధాలు తిక్క తిక్క మాటలు ప్రచారం చేయొద్దు. Will be force to respond. ఇందాక చెప్పినట్టు ఒక 3-4 టైమ్స్ జరిగిన తర్వాత I'm responding. మేము మాకేం తెలియక కాదు, మాట్లాడలేక కాదు, మాది మాకు డిఫెండ్ చేసుకోవడం తెలుసు, మిమ్మల్ని అటాక్ చేయడం కూడా తెలుసు. Don't do that. డిగ్నిఫైడ్గా డీసెంట్గా రాజకీయాలు చేద్దాము. లేకుంటే అంతకుముందు వచ్చిన రిజల్టే మళ్ళా వస్తుందని మీ అందరి ఏమంటారు, మీ అందరి హెల్ప్ తీసుకొని నేను ఈ మెసేజ్ కన్వే చేస్తాను. Okay, thank you.
తాజా సమాచారం కోసం దర్బార్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడున్న ఎర్ర బటన్ ప్రెస్ చేయండి.